ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు కువైట్కి వెళ్ళిన వాళ్ళు అస్సలకి మనం వాళ్ళకి ఒక్క మాటలో చెప్పలేమండి. చాలా కష్టపడతారు, చాలా కష్టపడతారు. నన్ను అనుకోవచ్చు, నువ్వు వాళ్ళకే సపోర్ట్ చేస్తావని. చేస్తానండి. వాళ్ళ బాధ, వాళ్ళ కష్టము, చాలా కష్టపడతారు. పోయి అక్కడ వెళ్ళి రిటర్న్ వస్తే బాగోదు. మెయిన్ అది. వస్తే బాగోదు, వస్తే అప్పులు తీర్చుకోవాలి. ఆడ కష్టపడి చాలా బాధలు పడి అసలు హెల్త్లు కూడా చాలా వరకు బాగుండ లేని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మనకి ఈడ బిడ్డలకు చదువులు కావచ్చు, వాళ్ళ ఫీజులు కట్టుకోను, లేదంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మనకు వాళ్ళకి పెళ్ళిళ్ళ కోసము బంగారు తెచ్చుకోవాలను ఎన్నో ఆశలతో మనం గల్ఫ్ దేశానికి వెళ్తామండి. గల్ఫ్ దేశానికి వెళితే ఎలాంటివన్నీ ఫేస్ చేయాలంటే ఆడ కష్టపడినా కష్టపడి సంపాదించేసినారు అని అంటారు. సంపాదించకన్నా రిటర్న్ వస్తే వాళ్ళకు బరువు బాధ్యతలు లేవని అంటారు. అన్నీ కూడా వాళ్ళు ఎంత బాధ వచ్చినా కూడా అక్కడనే నిలబడి కష్టపడి 10 రూపాయలు వెనక్కి వేసుకొని సంవత్సరానికి రెండేళ్ళకు వస్తారు, మళ్ళీ కూడా వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏమంటారంటే వాళ్ళు అక్కడ మరిగినారబ్బా, అక్కడ సెటిల్ అయినారు, మళ్ళీ వెళ్ళినారని అంటారు. 2 ఏండ్లు ఉండి వస్తే ఆడేం వేలు జీతాలు రావు. 2 ఏళ్ళ తర్వాత పాతబడే ముందుకి జీతాలు అన్నవి పెంచడం అయితే జరుగుతుంది. వచ్చి ఈయనే నిలబడితే రెండేళ్ళు డబ్బులు చాలదు కదా, చాలదు కదా. మళ్ళీ ఏదో ఒకటి వాళ్ళకు ఇది చేయాలి అది చేయాలనే ఆలోచన అయితే ఉంటుంది. ఏది చేయలేరు కాబట్టి ఇంక 2 సంవత్సరాలు మనం పోయి ఉండి వస్తే ఇంకొంచెం ఏదైనా అనుకునింది చేయాలని వెళ్తారండి. మళ్ళీ 2 సంవత్సరాలు ఉండి మళ్ళీ వస్తే బిడ్డకి పెళ్లి చేయడము ఏదో ఒకటి ఉంటుంది. చేసి వెళ్ళిన తర్వాత ఇప్పుడు తక్కువగా అయితే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం తక్కువ కాదు కదా. మళ్ళీ ఏదో ఒక సమస్యల వల్ల వెళ్తూ ఉంటారు. వాళ్ళు అక్కడే ఎంజాయ్ చేసేదానికి కాదు. అందరి గురించి చెప్పట్లేదండి, చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. చేయని వాళ్ళ గురించి అయితే మనం చూడలేదు కదా. చూసింది చూసినట్టు చెప్పాలా, చూసింది చేసింది ఇవన్నీ కూడా కంపేర్ చేసి చెప్పకూడదు. వాళ్ళకి తగిన కష్టం వాళ్ళు చేస్తారు. వాళ్ళు బాగా హ్యాపీగా ఉండారంటే అదేం మన ఇల్లు కాదు కదా. నెల వచ్చే గుందుకు అద్దె కట్టాలా, వాళ్ళ భోజనం ఖర్చులు కానీ, పని లేకపోతే మెయిన్ వచ్చింది అకామాలు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి కష్టాలు ఉంటాయండి. కష్టాలు అర్థం చేసుకొని అక్కడ పోయి వచ్చిన వాళ్ళని కానీ, లేదంటే అక్కడ పోయిన వాళ్ళని కానీ, ఇక్కడ ఇండ్ల కాడ చూసేవాళ్ళు చిన్న చూపు అయితే చూడకండి ప్లీజ్ అండి. అర్థం చేసుకోండి. వాళ్ళు చాలా కష్టపడతారు. కష్టపడి ప్రతి ఒక్కటి కూడా సంపాదించుకోవాలని వాళ్ళ ప్రాణం మీద కూడా ఆశ ఉండదండి. నా ప్రాణం ఏమైనా పర్లేదు కానీ నేను అనుకునేది సాధించాలని వాళ్ళు అయితే కనుక బయట దేశాలకు వెళ్ళి సంపాదించడం అయితే జరుగుతుంది. వాళ్ళు 10 రూపాయలు కూడబెట్టినారంటే గాలికైతే రాదు.
గాలికైతే రాదు అసలు, కష్టపడితేనే వస్తుంది. ఇలాంటివన్నీ కూడా మీరు వాళ్ళకి ఊరికే వచ్చిందని అనుకోగాకండి, అర్థం చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. Bye friends.